బంగారం ప్రియులకు గుడ్ న్యూస్. వరుసగా ఎనిమిదో రోజు తగ్గిన పసిడి ధర దిగొచ్చింది. ఇవాళ 1680 రూపాయలు తగ్గడంతో హైదరాబాద్లో ప్యూర్ గోల్డ్ 10 గ్రాముల ధర 96,820 రూపాయలు పడిపోయింది. వాణిజ్య ఉద్రిక్త వాతావరణం తగ్గడంతో పసిడి ధర దిగివస్తోంది. మరోవైపు రీటైల్ మార్కెట్లో అక్షయ తృతీయ సందర్భంగా బులియన్ షాప్స్ కిటకిటలాడుతున్నాయి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారం ధరలు తగ్గడంతో కొనుగోలుదారులకు కాస్త ఊరట లభించినట్లయింది. ఇక వచ్చే 5 ఏళ్లలో గోల్డ్ సేల్స్ భారీగా పెరుగుతాయని అంచనా వేస్తున్న ముకుందా జ్యువెలర్స్ ప్రతినిధి సుప్రీంతో మా ప్రతినిధి సుమా face to face.
Akshaya Tritiya రోజు బంగారం షాపులన్నీ ప్రజలతో కిటకిటలాడుతున్నాయి. ముఖ్యంగా ఆడవాళ్ళు, బంగారం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. సో ఆడవాళ్ళు అయితే రకరకాల మోడల్స్ని పర్చేస్ చేస్తున్నారు. ఒక్కొక్కరు డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్ చెప్పారు. అండ్ ఇప్పుడు మనతో పాటు ముకుంద జ్యువెలర్స్ మేనేజర్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. అండ్ రేట్స్ పెరిగాయి కాబట్టి సేల్స్ ఎలా ఉన్నాయో వారి మాటల్లోనే తెలుసుకుందాం ఈ అక్షయ తృతీయకి. హలో అండి, మీ పేరు?
Yeah ma'am. Hello, Supreme madam నా పేరు.
సుప్రీం గారు, రేట్స్ 1 ల్యాక్ని క్రాస్ చేసింది గోల్డ్. సో సేల్స్ మీద ఏదైనా ఎఫెక్ట్ పడిందా?
ఎఫెక్ట్ అంటే డెఫినెట్‌గా ఉంటుంది. బట్ ఇప్పుడు ఎగ్జాంపుల్‌గా ఒక 10 తులాస్ పర్చేస్ చేసుకున్న కస్టమర్ వద్దాం అనుకున్నప్పుడు go for 8 tolas madam. But sale అయితే డౌన్‌ఫాల్ మరీ అంతగా అవ్వదు. Because of already మీకు కూడా తెలుసు, ఇండియాలో మన సౌత్ ఈ జోనల్‌లో గోల్డ్ ఎంత ప్రైస్ అయినా కూడా డెఫినెట్‌గా కొంటారు. Because of ఎందుకంటే ఒక సెంటిమెంట్ మేడం గోల్డ్. లైక్ నేను సో మెనీ ఛానల్స్‌లో కూడా ఇలా వచ్చి అడిగినా కూడా చెప్పాను. ఎలాగుంటుందంటే గోల్డ్ ఎవరైనా ఇప్పుడు పెళ్ళికి ఒక కట్నం అంటారు. లైక్ వాళ్ళు గోల్డ్‌లో ఇన్వెస్ట్ చేస్తారు. వాళ్ళకి డబ్బులు ఇచ్చేదానికంటే డబ్బులు ఖర్చు అయిపోతాయని అమ్మాయి సైడ్ ఎలా ఆలోచిస్తారంటే, గోల్డ్ ఇస్తే అది ఒక ఇన్వెస్ట్‌మెంట్‌గా ఉంటుంది. ఫ్యూచర్‌లో గోల్డ్ ఎప్పుడైనా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి, సో ఎప్పుడైనా మన సైడ్ గోల్డ్ ఎంత గోల్డ్ రేట్ పెరిగినా కూడా సేల్స్‌కి అయితే ఎఫెక్ట్ అయితే పడదు. బట్ అంత పడదు అని నేను ఎంత కాన్ఫిడెంట్‌గా చెప్పినా కూడా డెఫినెట్‌గా మాత్రం గోల్డ్ రేట్ హైక్ అవ్వడం వల్ల కొంచెం సేల్‌లో కాస్త రేషియో తగ్గింది మ్యామ్.
ఓకే, ఈరోజు అక్షయ తృతీయ కాబట్టి ఈరోజు గోల్డ్ రేట్ ఎంత ఉంది అండ్ సిల్వర్ రేట్ ఎంత ఉంది?
మనకి సిల్వర్ రేట్ వచ్చేసి 100 రూపీస్ మేడం. 22 క్యారెట్ గోల్డ్ వచ్చేసి 89, 80 రూపీస్ ఉంది.
అంటే లాస్ట్ ఇయర్ అక్షయ తృతీయకి ఇంత హైలో లేదు బంగారం, అంటే ఇంకా గోల్డ్ రేట్స్ పెరిగే ఛాన్స్ ఉందా? అంటే మీకు ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏం చెప్తున్నారు?
యాక్చువల్‌గా నాకు నా కొలీగ్ ఇలా చెప్పారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు కూడా తెలియదు. 2040 వరకు అయితే 2 lakhs gold rate reach అవుతుందని చెప్పేసి తను చెప్పాడు. సో 1 ల్యాక్ అయితే ఆబ్వియస్లీ మొన్నటి వరకు రీచ్ అయిపోయింది. మళ్ళీ స్టేబుల్‌గా వచ్చేసి మళ్ళీ ఒక 2500 rupees per 10 gram మళ్ళీ తగ్గింది. సో లాస్ట్ 1 వీక్ బ్యాక్ మీరు కంపేర్ చేసుకుంటే 9150 రూపీస్ పర్ గ్రామ్ ఉండింది. సో ఆల్మోస్ట్ మనకి 280 రూపీస్ తగ్గింది కాబట్టి లైక్ ఎక్స్పెక్ట్ ఫ్యూచర్ అయితే ఎక్స్పెక్ట్ డెఫినెట్గా చెప్పొచ్చు మేడం. ఆఫ్టర్ 5 ఇయర్స్ కానివ్వండి, 10 ఇయర్స్ కానివ్వండి, ఇప్పుడు గోల్డ్ కొన్న వాళ్ళు ఎవరైనా కూడా ఆఫ్టర్ 5 ఇయర్స్, 10 ఇయర్స్ డెఫినెట్గా we will happy because of 100 grams మన గోల్డ్ మన దగ్గర ఉంటే స్ట్రైట్ అవే 10,000 రూపీస్ పెరిగినా కూడా మనకి 1 lakh rupees only gold రేట్లో ఫ్లక్చువేట్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు గోల్డ్లో ఇన్వెస్ట్ చేసిన ప్రతి కస్టమర్ ఫ్యూచర్ మాత్రం డెఫినెట్గా హ్యాపీగా ఉంటారు.
Thank you అండి. సో బంగారానికి రెక్కలు వచ్చాయని చెప్పారు. లక్ష వరకు గోల్డ్ రేట్ వెళ్తుంది. ఇప్పటి వరకు మనం చూసాం గోల్డ్ రేట్స్. అయినా కానీ అక్షయ తృతీయ స్పెషల్ డే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎంతో కొంత గోల్డ్ని పర్చేస్ చేద్దామని చెప్పేసి వస్తున్నారు. సో ప్రతి గోల్డ్ షాప్ కూడా కస్టమర్లతో కిటకిటలాడుతుంది. ఈ రోజు తీసుకెళ్లిన బంగారాన్ని లక్ష్మీదేవిగా భావించి అమ్మవారి ముందు పెట్టి పూజ చేసిన తర్వాతనే ఆడవాళ్ళు ధరిస్తారని చెప్పి ఇప్పటి వరకు మాట్లాడడం వారు చెప్పారు. సో ఇదే ప్రస్తుతం అక్షయ తృతీయ రోజు స్పెషల్. కెమెరా పర్సన్ పృథ్వీతో సుమా, హైదరాబాద్.